వరంగల్ సవాలును నిరూపిస్తే రాజకీయాల నుండి నేను తప్పుకుంటా, నిరూపించకుంటే మీరు తప్పుకుంటారా? వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ కేటీఆర్పై అనుచిత వ్యాఖ్యలపై నిరసనగా లేబర్ కాలనీ జంక్షన్లో నరేందర్ ఆధ్వర్యంలో భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై మంత్రి కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఈరోజు లేబర్ కాలనీ జంక్షన్లో తెలంగాణ రాష్ట్ర వరంగల్ తొలి మేయర్ మాజీ శాసనసభ్యులు నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో భారీ ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ విధంగా నరేందర్ మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ కేటీఆర్ పై ఇలా అనుచిత వ్యాఖ్యలు సిగ్గుచేటు, నువ్వు చేసిన సవాలును నిరూపిస్తావా లేదా తక్షణమే క్షమాపణ చెప్తావా? వరంగల్ జిల్లా అంటే రాణి రుద్రమదేవి పౌరుషం, అలాంటి రాణి రుద్రమదేవి ఏలిన గడ్డ వరంగల్ పరువు ప్రతిష్టను దిగజారుస్తున్నారు. మీరు చేసిన సవాలును మీరు నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా ఉంటాను. సవాలు నిరూపించకపోతే మీరు రాజకీయాలకు దూరం అవుతారా? ఒక ఉన్నత కుటుంబానికి చెందిన నాగార్జున కుటుంబాన్ని అవమానపరచడం సమంజసమా? ఒక ఆడపిల్ల జీవితం గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి ఇలా రోడ్డు మీద వేయటం సిగ్గుచేటు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలను పట్టించుకోకుండా హైడ్రా అని కొత్త డ్రామా తెర మీదకు తెచ్చి పేద ప్రజల జీవితాలతో ఆడుకుంటుండే. కేటీఆర్ పై చేసిన వ్యాఖ్యలు తక్షణమే వెనుకకు తీసుకోవాలి, లేని ఎడల ఇంకా తీవ్రమైన నిరసనలు ఎదుర్కొంటారని నరేందర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు దిడ్డి కుమారస్వామి, మారుపల్లి రవి మరియు మాజీ కార్పొరేటర్ కుందారపు రాజేందర్, ముఖ్య నాయకులు, మహిళా నాయకురాలు, యూత్ నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిరూపించకుంటే మరి రాజకీయాల్లో దేనికి నిలబడతారని కూడా ఈరోజు మేము అడగడం జరుగుతున్నది. ఒకవేళ నిరూపించకుంటే మరి రాజకీయాల్లో లేకుండా పోతారా? మీరు నిరూపిస్తే మేము రాజకీయాలలో లేకుండా పోతాం. మీ మాటకు హద్దు పద్దు లేకుండా పోయింది. మీ మాటకు ఒక గౌరవం లేకుండా పోతున్నది. ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీరు చేసేటువంటి అనుచిత వ్యాఖ్యలన్నీ కూడా ఈరోజు ఒక ఉన్నత కుటుంబమైనటువంటి నాగార్జున ఫిలిం హీరో వారి కుటుంబం ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పాపం వాళ్ళు అవమానపడడం అన్నది ఇది నిజం కాదు.